మాకైతే ఏం నష్టం లేదు ఆయన పోయిన దాంతో. ఇప్పుడు నష్టం మొత్తం కాంగ్రెస్ పార్టీకి జరుగుతుంది. మనోహర్ రెడ్డి గారికి జాగ్రత్తగా ఉండమని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పుకుంటున్నా. ఎందుకంటే మోసకారులు, దగాకారులు మొత్తం నీ యొక్క ఎంబడి నీ కాంగ్రెస్ పార్టీలో చేరింది కాబట్టి మనోహర్ రెడ్డి గారు, మీరు జాగ్రత్తగా ఉండండి, మీరు జాగ్రత్తగా వ్యవహరించండి. ఎందుకంటే రేపు మళ్ళా రేపు ఎన్నికలు దగ్గర పడ్డాక మళ్ళా నేను నిలబడతానో నా కొడుకు నిలబడతాడో అని చాలు చేసే విధంగా మహేందర్ రెడ్డి కుటుంబీకులు ఉంటారు. కాబట్టి మనోహర్ రెడ్డి గారు, మీరు జాగ్రత్తగా వ్యవహరించండి. మీ కాంగ్రెస్ పార్టీని కూడా చిన్న భిన్నమయ్యే పరిస్థితి ఉన్నదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనోహర్ రెడ్డికి, ఎందుకంటే నాకు ఆయన కొలీగు, ఆయనకు నాకు నా మంచి ఫ్రెండ్ అయినా నాకు ఆయనకు నా ఒక ఉచిత సలహా ఆయనకు, నీకు చాలా ప్రమాదం ఉన్నది ఈ మహేందర్ రెడ్డి తోటి, కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి మనోహర్ రెడ్డి గారికి నా తరఫున ఆయనకు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఆల్రెడీ నీతో ఉన్నదే మహేందర్ రెడ్డి కోవట్లు మొత్తం ఆల్రెడీ ఎన్నికల ముందలే మహేందర్ రెడ్డి కోవట్లు నీతోనే జమ అయింది. మరి ఇప్పుడు మహేందర్ రెడ్డి వచ్చేసినాక నీ పరిస్థితి ఏముంటుంది మనోహర్ రెడ్డి, ఒకసారి నువ్వు ఆలోచన చేసుకున్నాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ.